సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కమిటీ సమావేశం జరిగింది. గత 10 సంవత్సరాలుగా కులం పేరిట, మతం పేరిట దేశంలో బీజేపీ చిచ్చు పెడుతోందని ఉద్యమకారుడు SyedRafi ఎద్దేవా చేశారు. SoniyaGandhi ఇచ్చిన తెలంగాణలో అమాయకులను ఆసరాగా చేసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని లూటీ చేశారని విమర్శన రఫీ డబ్బులు మతం ఆధారంగా కాకుండా కాంగ్రెస్కు ఓటు వేసి అధినేత్రి SoniyaGandhi రుణం తీర్చుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మన దేశం మనము చాలా కఠినమైన పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు మనకు ఇదొక్కటే ఒక అవకాశం ఉన్నది, ఓటు. ఆ ఓటుతోనే మనకు మనం రక్షించుకోగలం, ఈ దేశాన్ని కూడా రక్షించుకోగలం. కాబట్టి నేనేం విజ్ఞప్తి చేస్తున్నా అంటే, మనము ఈ పైసలు ఇచ్చేటోనికి అస్సలు ఓటేయద్దు, మతం పేరు చెప్పేటోనికి అయితే అసలు ఏనేయద్దు. ఏ పొలిటికల్ పార్టీలు అయితే ఒక లైన్ దాటి మన గడప లోపలికి వచ్చి మన పర్సనల్ జీవితాల మీద శాసించే ప్రయత్నం చేస్తున్నాయో వాళ్ళకి అస్సలు ఓటేయద్దు. ఇప్పుడు ఉన్న పరిస్థితులల్లా మన తెలంగాణకు, మన దేశానికి అభివృద్ధి జరగాలన్నా, ఒక మానవత్వంతో ప్రజల మనుగడ సాగాలన్నా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకే మనం ఓటేయాలి. వేరే పార్టీలు లేవిక మనకు దిక్కు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక ప్రక్షాళన చేసే అవసరం ఉంది. కానీ అది ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. మొత్తం రాజ్యాంగానికే ముప్పై, మన దేశానికే పరేషాన్ అయితే తర్వాత మనం చేసేది ఏముండదు.